హలో అండి అందరికీ, welcome to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మీ ముందుకి మంచి కేక్ అయితే తీసుకొచ్చేసాను. ఇంట్లోనే మనం ఇంత ఈజీగా కేక్ చేసుకుంటే బయట తెచ్చుకునే పని ఉండదు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేను చేసే కేకుకి ప్రతిదీ ఈ కప్పుతోనే మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఈ కప్పు ఫుల్ మైదా తీసుకుంటా కాబట్టి ముక్కాలు వరకు షుగర్ తీసుకొని ఫస్ట్ అయితే ఒక పెద్ద బౌల్ పెట్టేసి అందులోకి రాలుప్పు వేసేసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకొని హీట్ చేసుకుందాము. ఇది హీట్ అయ్యే లోపల మనం అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఇలా హీట్ చేసుకోవడానికి నేను రెడీ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో షుగర్ వేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం పౌడర్గా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము టూ ఎగ్స్ తీసుకొని పగలగొట్టేసి వేసేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కేక్లోకి మనము చాక్లెట్ హర్సీ సిరప్ అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా అలానే హాఫ్ కప్పు పాలు కూడా వేసేసుకోవాలి. మిక్సీ జార్లో బాగా మిక్సీ పట్టేసిన తర్వాత చూసి ఇలా రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ఆయిల్ మిక్స్ చేసాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆ తర్వాత బాగా మిక్సీ పట్టేసేయాలి. ఇంకా అలానే ముందు చూపించిన కప్పు మెజర్మెంట్ కానీ ఫుల్ కప్పు మైదా తీసుకున్నాను. అలానే ఇందులోకి custard powder, ice cream powder అయితే యూజ్ చేస్తున్నాను. ఒక్క హాఫ్ కప్ కన్నా తక్కువగా వేస్తే సరిపోతుంది. ఈ రెండింటిని బాగా జల్లించుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి బేకింగ్ సోడా అలానే బేకింగ్ పౌడర్ తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఫుల్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువగా బేకింగ్ పౌడర్ అలానే బేకింగ్ సోడా వచ్చేసి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మిక్స్ చేసుకునేలాగా బీటర్ తీసుకొని బాగా మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత మనం ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న షుగర్, ఆయిల్, టూ ఎగ్స్ అలానే ఇలాచీ పౌడర్, హర్సీ సిరప్ అవన్నీ వేసేసి మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, అది అంతా వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు ఏమైనా గట్టిగా అనిపిస్తే గిన మనం ఇంకా మిక్సీ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నది కొద్ది కొద్దిగా వేసేసుకొని ఇలా మిశ్రమంని నీట్గా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చూయించిన విధంగా అయితే మనం మిక్స్ చేసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉండాలండి. కేక్ చేయడానికి రెడీ అయిపోయింది. ఇంకా వచ్చేసి కేక్ చేయడానికి అయితే ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ అయితే నేను షాప్లో అయితే కొన్నాను. ఇందులోకి బటర్ పేపర్ అయినా వేయచ్చు. నాకైతే బటర్ పేపర్ దొరకనందుకు నేనైతే ఇందులోకి కొద్దిగా నెయ్యి అలానే మైదా పౌడర్ వేసేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసాను బౌల్కంతా, కేక్ బౌల్కి. ఇంకా ఇందులోకి లాస్ట్లో టూటీ ఫ్రూటీ వేసేసి మనము కేక్ బౌల్లోకి మొత్తం వేసేసుకున్న తర్వాత మేమైతే ఫుల్ నిండుకి వేసాము. అలా చెయ్యకుండా కొద్దిగా కిందికి ఉండేలాగే మనం కలుపుకున్నదంతా వేసుకోవాలి. ఇంకా పైన టూటీ ఫ్రూటీ వేసేసుకొని మనం హీట్ చేసుకున్న బౌల్లోకి ఇది పెట్టేసుకోవాలి. ఫుల్గా హీట్ అయిపోయింది, అందుకోసం మేము కొద్దిగా స్లోగా అయితే పెట్టేసాము. ఇంకా అలానే మూత పెట్టేసి.
ఫుల్ ఫ్లేమ్ కాకోకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే కేక్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల మొత్తం బాగా ఉడుకుతుంది. నేనైతే ఫస్ట్ ఒకసారి అయితే పెట్టి చూద్దామని స్పూన్ పెట్టి చూస్తే కొద్దిగా ఇంకా అవుతుంది కాబట్టి ఇంకా కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్మెల్ వస్తుందని మేమైతే కిందికి తీసేసి రెడీగా పెట్టేసాము. ఇంక ఇదైతే చల్లారిన తర్వాత ఇలా చాక్ తీసుకొని అంతా చుట్టుగా అనేసిన తర్వాత ఇలా కేక్ బౌల్ అనేది ప్లేట్లోకి రివర్స్గా పెట్టేస్తే మన కేక్ అనేది పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. దీనిపైన మేము ఇంకా కొంచెం టేస్ట్ పెంచడానికి కేకుకి అయితే మేము ఇలా హర్షీ సిరప్ వేస్తున్నాము. అలానే కలర్ఫుల్గా ఉంటుంది. ఇట్లా డబల్ టైం హర్షీ సిరప్ ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన షుగర్ బీట్స్ వేసుకుంటున్నాను. ఫుల్ టేస్టీ కేక్ అయితే రెడీ అయిపోయింది. అవుట్లుక్ ఎలా ఉందో చూడండి. బర్త్డే పార్టీ కోసం అయితే మేము ఇలా ఇంట్లోనే కేక్ చేసుకున్నాము. ఇంకా లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.